శివుడాజ్ఞ లేకుండా చీమైనా కుట్టదు అంటారు. లోక కళ్యాణార్థం హలహలాన్ని తన గరళంలో నింపుకున్న పరమేశ్వరుడు వెంకన్న సన్నిధిలో కొలువున్న వైనం మనకి తిరుపతిలోని కపిల తీర్థంలో దర్శనమిస్తుంది. నిత్య కళ్యాణ చక్రవర్తి ఆశీస్సులు అందుకోవాలని ఉవ్విళ్ళూరే భక్తులు ముందుగా ముక్కంటి దీవెనలు పొందడం ఈ క్షేత్ర సాంప్రదాయం. ఇంతటి విశిష్టమైన ఫలాన్ని మనకి అనుగ్రహిస్తున్న కపిల తీర్థం విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. కపిల తీర్థం అక్కడ ఓంకారనాదం జలధారలుగా భక్తులపై ప్రవశిస్తూ ఉంటుంది. డమరుక శబ్దం నమశివాయ పంచాక్షరి మంత్రంగా ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. అపారమైన బోలాశంకరుడి అమృత వీక్షణాలు భక్తులపై మెండుగా లభించే పుణ్య ప్రదేశం. అల్వార్థోర్ధంగా చక్రతీర్థంగా ప్రసిద్ధి చెందిన తిరుపతిలోని కపిలతీర్థం కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడు నెలవైన శేషాచల సానువుల పాదభాగంలో కొలువయుంది. శ్రీ కామాక్షి సమేతంగా భక్తకోటిని అనుగ్రహిస్తున్న కపిలేశ్వరుడు పద్మావతి శ్రీనివాసుల పరిణయోత్సవ సంధానకర్తగా వ్యవహరించినట్లు పురాణోక్తి.
అంటే శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమే కపిల మహర్షి. ఒకానొక సందర్భంలో ఒక దంపతులకు వరం ఇచ్చి నేను మీకు పుత్రుడై పుట్టాను అని చెప్పి కపిలుడుగా పుట్టాడు. ఆ యొక్క కపిలుడుగా పుట్టి ఆయన తపస్సు పాతాళ లోకంలో తపస్సు చేసుకుంటూ ఒక శివారాధన చేస్తూ ఉండేవాడు. ఆ శివారాధన చేస్తున్నటువంటి లింగమే పెరిగి పెద్దదై పెకలించుకొని భూమి నుంచి పెకలించుకొని ఈ కపిల తీర్థ స్థానంలో వచ్చి చేరింది అనేటువంటి చెప్తాడు.
tirumala క్షేత్ర పాలకుడైన పరమేశ్వరుడు మంగళమూర్తిగా అనుగ్రహిస్తున్న కపిల తీర్థం అనేక ఉపాలయాలతో అలరారుతూ భక్తులకు దర్శనీయంగా భాసిల్లుతోంది.
ఆ యొక్క కపిల మహర్షి ఆరాధించినటువంటి లింగం ఏదైతే భూమి నుంచి పెకలించుకొని రోజు రోజుకు పెరిగి పెద్దదై వచ్చిందో దాన్నే కపిలలింగం, కపిలేశ్వర లింగం అంటున్నాము.
ఈ యొక్క కపిలేశ్వర లింగం ఎప్పుడైతే పకిలించుకొని వచ్చిందో ఇక్కడ సాక్షాత్ శ్రీమన్నారాయణుడు గోపాలకుడుగా వచ్చి గోవు బ్రహ్మగా వచ్చి ఆ యొక్క కపిల మహర్షి ఆరాధించినటువంటి లింగం మీద గోవు బ్రహ్మగా వచ్చి పాలనేటువంటిది క్షీరదారులు కురిపిస్తూ ఉంటుంది నిత్యం అనేటువంటిదే మనకి ఇప్పుడు కూడా కపిల తీర్థంలో చూడవచ్చు.
వెంకటాచల పర్వత పాదభాగంలో ఆకట్టుకునే జలపాత సోయగాలతో మనోహర ఉద్యానవనంతో tirumala శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకు స్వాగతం పలుకుతూ ఉంటుంది.
ఈ యొక్క కపిల తీర్థం వైశిష్ట్యము తీర్థ ఈ యొక్క వెంకటేశ్వర స్వామికి సంబంధించిన వెంకటాచల మహత్యంలో ఈశాన్య భాగంలో ఈ కపిల తీర్థం ఉంది అని సాక్షాత్ శివుడే పార్వతికి చాలా విశేషంగా చెప్పబడతారు. దీని యొక్క తీర్థ విశేషం ఇంత అని చెప్పలేము అని చెప్తారు. శివానుగ్రహం వల్ల పాప పుణ్యం అనేటువంటిది పాపము పుణ్యం అనేటువంటిది పూర్తిగా పోయి మోక్షం అనేటువంటిది చేకూరుతుందని కూడా మనకి కపిల తీర్థ వైశిష్ట్యంలో చెప్పబడుతూ ఉన్నారు. ఈ యొక్క కపిల తీర్థం అనేటువంటిది ఒక గుహలో ఉంటారు స్వామివారు. తర్వాత ఆలయమైంది, ఈ గుహలో ఉంటారు. ఈ పెకలించుకొని వచ్చింది గుహలోనే వచ్చినారు. ఈ కపిలేశ్వర స్వామి యొక్క మహత్యం ఇంత అంత అని చెప్పలేం.
దర్శనానికి వచ్చిన భక్తులు ఈ తీర్థంలో పుణ్య స్నానాలు ఆచరిస్తారు.